హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి నేను గార్డెన్లో ఎక్కువగా మంచిగా చాలా రంగురంగుల మందారాలను అయితే ఎక్కువ తెంపుతూ ఉంటాను. ఇంకా అవన్నీ కూడా వీడియోస్ చాలా వరకు అయితే షేర్ చేశాను. షార్ట్స్ కానివ్వండి, లాంగ్ వీడియోస్ అయినా సరే మీరందరూ కూడా అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, మందారాలు ఇంత బాగా రావడానికి ఎట్లాంటిది, వాటికి బలం మంచిది ఏమి ఎరువేయాలి అని. ఇక మనమైతే ఏ ప్లాంట్కైనా ముందు నుంచి చెప్పేది ఎప్పుడు ఏదో ఒకటైతే ఒక 15-20 డేస్కి ఒకసారి ఏదైనా ఒకటి ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాం కదా. ఇక దాంట్లో భాగంగానే ముఖ్యంగా మనకు పళ్ళు పువ్వులు ఇట్లాంటివి ఎక్కువగా మంచిగా రావాలి, ఇంకా ప్లాంట్ కూడా హెల్తీగా ఉండాలి అని అంటే ఏది ఇప్పుడు నేను ఇచ్చేదైతే ఈ మధ్యలో ఒక వీడియో కూడా షేర్ చేశాను, eggshells, banana peels, tea powder అని. ఈ మూడిట్లో కూడా మొక్కకు కావాల్సిన చాలా రకాల పోషకాలు అందుతాయి కాబట్టి పువ్వులు అయితే మంచిగా వస్తాయి. నా గార్డెన్లో ఎప్పుడు చూసే అంటే నా వీడియోస్ ఎప్పుడు చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఇంత బాగా పువ్వులు వస్తాయని. ఇక నాకు మందారాలకైతే దేవుడికి పెట్టడానికి మనకు బయట దొరకని పువ్వులను పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఎక్కువ కలర్స్ అయితే గార్డెన్లో పెట్టేశాను. అందుగురించని ఇప్పుడు మీకు నేను అంటే అప్పుడప్పుడు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాను. ఎప్పుడైనా వీడియో మధ్యలో మధ్యలో కూడా చూపిస్తూ ఉంటానండి ఎట్లాంటిది నేను వాటికి మొక్కలకి ఇస్తూ ఉంటాను. అంటే సింపుల్గా చేసుకునేటివే, మరీ మనం ఖర్చు పెట్టుకొని అట్లాంటివి కాకుండా సింపుల్గా ప్లాంట్స్కి ఇచ్చేసుకుంటే చక్కగా మొక్కలు పెరగాలి. ఇంకా ఇట్లాంటి ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దవి మంచిగా రావాలన్న ఉద్దేశంతో నేను అప్పుడు మీ వీడియో మధ్యలో కూడా ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాను. ఇక ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా ఉన్నాయి ఈ మందార పూలైతే. నా దగ్గర ఒక దాదాపు ఒక 10 కలర్స్ పైనే ఉన్నాయి. కాకపోతే ఎక్కువగా వచ్చేటివి అయితే ఇవి, ఈ పింక్ కలరు, ఎల్లో కలరు, ఈ ఇంకా చిన్న చిన్న మందారాలు కూడా ఎప్పుడు ఎక్కువగా తెంపుతూ ఉంటాను కదా. ఇవైతే ఇంకా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఈ పింక్ ఫ్లవర్స్ కానీ వైట్ అయినా సరే మంచిగా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ మొక్క అయితే ఒక్కటి 20 లీటర్స్ బకెట్లో హాఫ్ మట్టిలోనే ఉంది. ఇదంతా కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసి పెంచుకున్న మొక్కలే. అంటే పెట్టేటప్పుడైతే ఎక్కువగా ఎండుటాకులు ఇట్లా కిచెన్ వేస్ట్ కంపోస్టు అంతా కలిపింది నేను బకెట్లో నింపుకొని ఇట్లా ప్లాంట్స్ నాటుకున్నాను. ఇంకా వాటి బలం అయితే మంచిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా క్రాప్ వస్తూ అంటే ఫ్లవర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా మధ్య మధ్యలో కూడా అవి ఒక్కటే ఇస్తే సరిపోదు కదా మొక్కకి, ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉండాలి కాబట్టి పచ్చి కిచెన్ వేస్ట్ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటాను ఇట్లాంటి మొక్కలన్నింటికి కూడా. ఇంకా ఈరోజైతే ఈ ప్లాంట్కి 22 ఫ్లవర్స్ ఉన్నాయి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మనం ఇంత చిన్న చిన్న వాటిల్లో పెంచుకునేటప్పుడు భూమిలో ఎట్లా వస్తాయో అంతగా ఫ్లవరింగ్ వస్తుంది. అది కూడా మనం ఇచ్చే వాటిని బట్టే ఉంటుంది. ఇక ఇక్కడ నేను ఎప్పుడైనా కూడా పువ్వులు తెంపేటప్పుడు నా వీడియోలో మీరు గమనించారో లేదో ఇప్పుడు చెప్తున్నాను, ఇట్లా పింక్ ఫ్లవర్స్ వైట్ ఫ్లవర్స్ కలిపి తెంపడము ఇంకా అదేదో ఇట్లా బొకేలాగా అనిపిస్తుంది నాకు. చాలా కలర్ మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఎక్కువగా ఇట్లానే తెంపుతూ ఉంటాను.
ఇక మనం మంచి పోషకాలు ఇస్తాం కాబట్టి ఇక్కడ ఆకులు కూడా చూడండి, అసలు వాడిపోయినట్టుగా డల్గా అట్లా లేకుండా మంచిగా ఉన్నాయి. హెల్తీగా ప్లాంట్ ఉంది అనడానికి కూడా ఇక్కడ మనకు మంచిగా కనిపిస్తుంది ప్లాంట్ అయితే. ఇక ఇక్కడ వైట్ ఫ్లవర్స్ కూడా ఎన్ని వచ్చాయో ఈరోజైతే. అసలు మేము పెట్టగా మిగిలినవి ఇంకా కొన్ని గుడికి ఎప్పుడైనా ఒకసారి చాలా రేర్గా గుడికి తీసుకెళ్తా ఉంటాము. లేదంటే మా కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళు రెంట్ వాళ్ళు కానివ్వండి, మా రాజేశ్వరికి ఎవరికైనా ఒకరికి కొన్ని ఫ్లవర్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఇట్లాంటివి ఏవైనా మనం కంపోస్ట్ ఇచ్చినప్పుడైతే ఇవ్వగానే కొద్దిగా మట్టి కదిలించి ఇచ్చేసి మళ్ళీ వెంటనే వాటర్ వేసేయాలి. వాటర్ వేయక ముందు కానివ్వండి, లేదా కంపోస్ట్ వేసినాకైనా వాటర్ వేయకుండా ఉండొద్దు. ఎప్పుడైనా మనం ఏది ఇచ్చినా సరే వెంటనే వాటర్ అయితే వేయాలి. అట్లయితే మొక్క కూడా కొద్దిగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఇంకా నేను నా ఛానల్లో ఇట్లా మందారాలు కట్ చేసినప్పుడల్లా ఏదైనా ఒక చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తూనే ఉంటాను. కాకపోతే ఎగ్షెల్స్ ఇవన్నీ కూడా అస్సలు బయట పడేయొద్దు. మనకు పౌడర్ చేసుకుంటే, ఇప్పుడు నేను మీకు చూపించింది అయితే పౌడర్ చేశాను, మూడు కలిపి అట్లా కలిపి మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే ఇట్లా 15 డేస్కి ఒకసారి చక్కగా ఇచ్చేసుకుంటే మనకు ఫ్లవర్స్ మంచిగా వస్తాయి. ఇక ఒక్క మందార ఫ్లవర్స్ కనే కాదు, అన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా రోజ్ ప్లాంట్స్ కూడా వేస్తే చక్కగా వస్తాయి పువ్వులు. మనం ఇప్పుడైతే నేను మట్టిలో వేసాను, లేదంటే కొద్దిగా వాటర్లో నానబెట్టి కూడా మనం డైల్యూట్ చేసి ఇవ్వచ్చు ప్లాంట్స్కి. అది సమ్మర్లో అయితే అట్లా ఇస్తే బాగుంటుంది. ఇక ఇప్పుడు అంతా బాగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసం మనం వాటర్లో కలిపి వేసే కంటే ఇట్లా మట్టిలో వేసామనుకోండి, మంచిగా మొక్క మెల్లమెల్లగా తీసుకుంటుంది పోషకాలన్నీ, అప్పుడు ప్లాంట్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఇచ్చిన eggshells, banana peels, tea powder ఇవన్నీ కూడా మనం బయట పడేసేవే. బయట పడేసే తొక్కలతోటే మనం ఇంత మంచిగా ఫ్లవర్స్ని కానీ పళ్ళని కానీ చక్కగా పెంచుకోవచ్చు. ఇంకా మంచి మంచి పూలను కూడా ఇట్లా దింపుకొని మనం దేవుడికి పెడితే కూడా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే నేను చేసినప్పుడల్లా కూడా షేర్ చేస్తూనే ఉంటాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి ఈ అందమైన మందారాలు ఎలా ఉన్నాయి అన్నది కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇక ఇక్కడ గన్నేరు పూలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కట్ చేయలేదు. సరేలే లాస్ట్కి ఇంకా ఒక 2-3 పువ్వులు వచ్చినా సరిపోతాయి అని అనిపించింది నాకైతే. ఈ గన్నేరు పూల కలర్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.